మతం ప్రాతిపదికన కాకుండా కులం ప్రాతిపదికన దళిత క్రైస్తవులకు ఎస్సీ హోదా కల్పించాలని కోరుతూ guntur పట్టణ క్రైస్తవ సంఘాల సమాఖ్య ప్రతినిధులు రెవరెండ్ జి సతీష్ బాబు, ఫాదర్ చంద్రమోహన్ నుదురుపాటి ఆధ్వర్యంలో ఆగస్టు పదిన జాతీయ క్రైస్తవ నిరసన దినం పాటించారు. ఈ సందర్భంగా Guntur Saint Matthew's West Parish church నుండి ఆంథోనీ వారి చర్చ్ వరకు ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ పంతొమ్మిది వందల యాభై రాష్ట్రపతి ఉత్తర్వుల్లో మూడవ పేరా తొలగించాలని డిమాండ్ చేశారు. దీని కారణంగా దేశంలో దళిత క్రైస్తవులు వివక్షకు గురవుతున్నారని విమర్శించారు. దళిత క్రైస్తవులకు రాజ్యాంగం కల్పించిన హక్కులకు విఘాతం కలిగించే అంశాలను నిర్మూలించి క్రైస్తవులకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో క్రైస్తవ నాయకులు reverend Wilson, reverend Chakradhar, reverend Aseervadam, Manohar, corporator Busi Rajyalatha, క్రైస్తవ నాయకులు కర్ర హానిక్ బెంజ్మన్, వివిధ సంఘాల పాస్టర్లు, క్రైస్తవ విశ్వాసులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
We want justice. We want justice. We want justice. We want justice. We want justice.
Church of India, C B C I Catholic Bishop Conference of India, N C D C National Council of Dalit Christians of India దేశవ్యాప్తంగా ఈ రోజున పిలిపించున్నారు. మరి పంతొమ్మిది వందల యాభైలో ఆగస్టు పదవ తేదీన నాటి రాష్ట్రపతి డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్ గారు ఇచ్చినటువంటి ఆ స్పెషల్ ఆర్డినెన్స్ని రద్దు చేయాలని గత డెబ్బై ఎనిమిది సంవత్సరాలుగా జరుగుతున్న ఈ పోరాటంలో పేరా నంబర్ త్రీని రద్దు చేయాల్సిందిగా గత డెబ్బై ఎనిమిది సంవత్సరాలుగా జరుగుతున్న పోరాటంలో భాగంగా ఈ రోజున దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి బ్లాక్ డే సందర్భంగా ఈ యొక్క ర్యాలీని స్థానికంగా ఉన్నటువంటి అందరి చర్చిలు సారథ్యంలోను, కథోలిక్, ప్రొటెస్టెంట్, పెంటకోస్టల్ చర్చ సారథ్యంలో ఈ యొక్క ర్యాలీని నిరసన తెలియజేయడం జరుగుతుంది. ప్రత్యేకంగా
రెండు వందల పంతొమ్మిది వందల యాభై ఆరులో సిక్కులకి ఇచ్చారు. నైన్టీన్ నైంటీలో ముస్లిమ్స్ కూడా ఈ హోదా ఇచ్చారు. కానీ క్రైస్తవులకు మాత్రమే మీరు ఒక్కసారి మతాన్ని స్వీకరించుకుంటే స్వీకరిస్తే ఈ యొక్క క్రైస్తవులు దళిత హోదా పోతుంది. తద్వారా ప్రభుత్వం ద్వారా మీకు వచ్చే ప్రతి రాయితీలు కానీ లబ్ధిలు కానీ మీరు కోల్పోతారని ఆర్డినెన్స్ని జారీ చేశారు. అది ఇప్పటి వరకు కూడా తిరిగి తీసుకోవట్లేదు. అందుకనే all the churches, church leaders in Guntur city, we request to repeal the ordinance which was issued on tenth August nineteen fifty, which pre- deprives the privileges of privileges and rights of Dalit Christians, so-called S C, S T, B C Christians.
మారే ఎంతో మంది పాలనాధికారులు వచ్చారు, ఎన్నో మారే. కానీ ఇంకా దళిత క్రైస్తవుల మీద జరుగుతున్నటువంటి వివక్షని ఎవ్వరూ గుర్తించట్లేదు. ఎందుకు? ఏంటి దానికి కారణం? ఎస్సీలో ఎన్నో ఉపకులాలు ఉన్నాయి, దాదాపుగా యాభై తొమ్మిది ఉపకులాలు ఉన్నాయి. ఎస్సీలో ఉన్న ఉపకులాలన్నీ కూడా మతం మారి మారినా కానీ వాళ్ళకి ఎస్సీ స్టేటస్ వర్తిస్తుంది. ఉదాహరణకు సిక్కులు మతం మారినా వాళ్ళకి ఎస్సీ స్టేటస్ వర్తిస్తుంది, జైనులు మతం మారినా ఎస్సీ స్టేటస్ వర్తిస్తుంది. కానీ ఎందుకని క్రైస్తవులకు మాత్రమే క్రైస్తవత్వం తీసుకుంటే ఎస్సీ స్టేటస్ ఎందుకు వర్తించదు? ఎందుకు ఈ వివక్ష మా మీద చూపిస్తున్నారు? అంటే మేము ఈ దేశంలో పౌరులం కాదా? మాకు ఓటు హక్కు లేదా? మాకు ఓటు బ్యాంకు లేదా? అంటే రాజకీయ పార్టీలన్నీ మమ్మల్ని ఓటు బ్యాంకుగా మాత్రమే చూస్తున్నారా? అంటే మా వివక్ష మరి గత ఆగస్టు పదవ తారీఖును బ్లాక్ డేగా ప్రకటించి డెబ్బై సంవత్సరాలు పైగా మేము ప్రొటెస్ట్ చేస్తూనే ఉన్నాం. ఎన్నో డినామినేషన్స్, క్రైస్తవులో ఉన్నటువంటి ఎన్నో డినామినేషన్స్ అందరం కలిసి అన్ని ప్రాంతాల్లో.
guntur పట్టణ పరిధిలో ఉన్న అన్ని క్రైస్తవ సంఘాలు, క్యాథలిక్, ప్రొటెస్టెంట్ క్రైస్తవ సంఘాల శాఖలు, క్రైస్తవ నాయకులు, ఈ పట్టణ పరిధిలో ఉన్నటువంటి క్రైస్తవ సంస్థలు, ఇండిపెండెంట్ చర్చెస్ అందరి ఆధ్వర్యంలో ఈరోజు National Christian Protest Day August పది ఈ పట్టణ పురవీధులలో నిరసన ర్యాలీని జరపడానికి మేమందరము కూడా మీ ముందుకు వచ్చి ఉన్నాం. పంతొమ్మిది వందల యాభైవ సంవత్సరంలో అప్పటి రాష్ట్రపతి గారు ఇచ్చినటువంటి ప్రెసిడెన్షియల్ ఆర్డర్, దానిలోని పారాగ్రాఫ్ త్రీ, మూడవ పారాగ్రాఫ్ ఈ ప ఈ దేశములో మత స్వేచ్ఛకు, ముఖ్యంగా క్రైస్తవ మైనారిటీ మత స్వేచ్ఛకు భంగం కలిగించేటటువంటిదిగా ఉంది. రాజ్యాంగాన్ని పురస్కరించుకొని రాజ్యాంగ హక్కులకు ఉల్లంఘనగా ఇది భావిస్తూ ఉన్నాం. ఎంచేతనంటే అనేక మంది క్రైస్తవులు దళితులు అయి ఉన్నారు. మెరుగుపడకుండా వారి యొక్క జీవన ప్రమాణాలు ఏమాత్రము మెరుగుపడవు గనుక క్రైస్తవులు, దళిత క్రైస్తవులందరికీ కూడా ఎస్సీ హోదా కల్పించాలి అనేది ఇప్పుడున్నటువంటి నూతన ప్రభుత్వాలు, అవి రాష్ట్ర ప్రభుత్వాలైనా కానీ, దేశ ప్రభుత్వాలైనా కానీ, జాతీయ ప్రభుత్వాలైనా కానీ, అలాగే అన్ని పార్టీలు గమనించుకొని ఈ గళాన్ని వారి వారి అసెంబ్లీలలో, పార్లమెంటుల్లో వినిపించాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే వారి యొక్క పార్టీ యొక్క తీర్మానాలలో కూడా ఇది ఒక ప్రాముఖ్యమైనటువంటి విషయంగా ఉండాలని మేము భావిస్తూ ఉన్నాం. ఆగస్టు టెన్త్, ఆగస్టు పదో తేదీ ప్రతి సంవత్సరం కూడా నేషనల్ ప్రొటెస్ట్ డేగా దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమంలో guntur పట్టణంలో కూడా మేము జరిగించడాన్ని బట్టి వచ్చినటువంటి అనేక దేవాలయాలు, సంస్థలు, క్రైస్తవ సంస్థలు, ముఖ్యంగా క్యాథలిక్, ప్రొటెస్టెంట్ సంఘాలకు సంబంధించిన ప్రతినిధులందరి పక్షంగా మేము ఈ విషయాన్ని మీడియా ద్వారా ప్రజలకు, ప్రజాప్రతినిధులకు అందించాలని తెలియజేస్తూ ఉన్నాను.
ఫాదర్, మీ గుడ్ నేమ్?
రెవరెండ్ సతీష్ బాబు, ఏఎల్సి.
దేశవ్యాప్తంగా.